అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. మన వారసత్వము మహోన్నతమైనదని వివేకానంద స్వామి మాటిమాటికి గుర్తు చేసేవారు. మనమందరము మహాత్ములైన ఋషుల సంతానము అని ఆ విషయాన్ని తెలుసుకుని గుర్తుంచుకోవడం ద్వారా మనం కూడా అటువంటి గొప్పతనాన్ని సాధించాలని ఆయన ఉద్బోధించేవారు. ఒక జీవితం మరొక జీవితానికి వెలుగునిస్తుంది. మహోన్నతులైన మన పూర్వీకుల కథలను మనం చదివినప్పుడు మనలో కూడా అదే విధంగా జీవించాలనే ప్రేరణ కలుగుతుంది. మనం ఇప్పుడు భగీరథుని గురించి తెలుసుకుందాం. శ్రీరాముడి పూర్వీకులలో సగరుడు అనే రాజు ఉండేవాడు. అతడికి కేశిని, సుమతి అనే ఇద్దరు భార్యలు ఉన్న సంతానం కలుగలేదు. సంతానం కోసం అతడు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేశాడు. భృగు మహర్షి అతన్ని చూసి సంతోషించి, నీకు సంతానము కలుగుతారు, నీ భార్యలలో ఒకరికి ఒక్కడే కొడుకు కలుగుతాడు, అతడి వలన నీ వంశం నిలబడుతుంది. రెండవ భార్య ద్వారా నీకు మహాబలిష్ఠులైన 60,000 మంది కొడుకులు పుడతారు అని దీవించాడు. ఆ విధంగా కేశినికి అసమంజసుడు అనే కొడుకు జన్మించాడు. సుమతికి జన్మించిన ఒకే పిండం అనేకంగా విభజన చెంది అందులో నుంచి 60,000 మంది మహాబలిష్ఠులైన కొడుకులు కలిగారు. కాలక్రమంలో ఆ 60,000 మంది అందమైన బలిష్ఠులైన వారిగా తయారైతే అసమంజసుడు మాత్రం మతి భ్రమించిన వాడుగా, క్రూరుడుగా తయారయ్యాడు. అతడు చిన్నపిల్లలను నదిలోకి విసిరివేసి వారు గిలగిలా తన్నుకుంటూ మునిగి చనిపోతూ ఉంటే వికటంగా నవ్వుతూ ఉండేవాడు. అటువంటి ప్రజాకంటకుడు తనకు కొడుకైనందుకు సగరుడు ఎంతో దుఃఖించి వాణ్ణి దేశం నుంచి బహిష్కరించాడు. ప్రజల మేలు కోసం ప్రాణాలనే ఫణంగా పెట్టే సగరుడు లాంటి రాజు తన కొడుకే అయినప్పటికీ ప్రజాకంటకుడైన వాడి మీద జాలి తలచుడు కదా. ఇటువంటి పాలకులు ఈనాడు మనకు ఎంతైనా అవసరం. అయితే అప్పటికే అసమంజసుడికి అంశమంతుడు అనే ఒక కొడుకు కలిగాడు. అతడు తండ్రి బుద్ధులకు వ్యతిరేకంగా గొప్ప ధైర్యశాలిగా, సద్గుణాల రాశిగా ఎదిగాడు.
సగరుడు అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడు. ఈ యాగంలో ఒక గుర్రాన్ని దేశాల మీదికి వదిలిపెడతారు. దాన్ని యజ్ఞ అశ్వము అంటారు. అది ఏ దేశాల్లో తిరుగుతుందో అక్కడి రాజులు ఆ యాగము చేసే రాజుకు దాసోహమని అతన్ని తమ చక్రవర్తిగా అంగీకరించాలి. అలా కాని పక్షంలో ఆ రాజుతో యుద్ధం చేయాలి. ఆ యుద్ధంలో ఓడిపోతే ఆ రాజు కోరినంత ధనాన్ని ఇచ్చి గుర్రాన్ని కూడా వదిలిపెట్టాలి. అలా ప్రపంచమంతా తిరిగి వచ్చిన యజ్ఞాశ్వంతో యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. ఈ యజ్ఞం చేసిన వాడికి గొప్ప శక్తులు లభిస్తాయి. అయితే మానవులకు ఇలాంటి శక్తులు లభించడం దేవతలకు ఇష్టం ఉండదు. అందుచేత ఇంద్రుడు ఆ అశ్వాన్ని అపహరించి పాతాళలోకములో కపిలముని ఆశ్రమంలో విడిచిపెట్టాడు. ఆ యజ్ఞాశ్వం మాయమైపోయేసరికి సగరుడు చాలా ఆందోళన చెందాడు. యజ్ఞం మధ్యలో ఆగిపోవడం అమంగళకరమే కాక అవమానకరం కూడా. సుమతి కొడుకులైన 60,000 మంది మహాబలులైన రాకుమారులను దాన్ని వెతికి తేవడం కోసం పంపించాడు. వారు ప్రపంచమంతా గాలించినా ఆ గుర్రం దొరకలేదు. ఆ గాలింపులు వారు మంచి చెడు చూడకుండా ఎదురుపడిన వారందరినీ వేధించి ప్రతి ఒక్కరికి కోపం తెప్పించారు. చివరికి వారు భూమిని త్రవ్వి పాతాళలోకములోకి ప్రవేశించారు. అక్కడ కపిల మహాముని ఆశ్రమంలో వారికి యజ్ఞాశ్వం కనిపించింది. సగరుని పుత్రులు ఆయనే దాన్ని దొంగలించి తెచ్చాడనుకుని యజ్ఞాశ్వాన్ని దొంగలించింది కాక ఇక్కడ తపస్సు చేసుకునేవాడిలాగా వేషం వేశావా అంటూ ఆయనను పట్టుకోబోయారు. దీంతో ఆయన తపస్సు భగ్నమైంది. తన తపస్సును ఆటంకపరుస్తున్న వారి మీద కోపించిన ఆ మహర్షి ఒక్క చూపుతో ఆ 60,000 మందిని బూడిదిగా మార్చేశాడు. ఎంతకాలం గడిచినా తన పుత్రులు తిరిగి రాకపోవడంతో సగరుడు ఆందోళన చెంది మనమడైన అంశుమంతుణ్ణి పిలిచి, నాయన, నీవు బుద్ధిమంతుడివి, పరాక్రమంతుడివి, నీవు ఆయుధాలు ధరించి వెళ్ళి ఆ యజ్ఞాశ్వం ఎక్కడ ఉన్నా వెతికి తీసుకురా అని పంపాడు. అంశుమంతుడు పినతండ్రులులాగా దర్పాన్ని ప్రదర్శించకుండా దారి పొడవునా అందరికీ మర్యాద చూపిస్తూ ముందుకు సాగాడు. తన పినతండ్రుల అడుగుజాడలను జాగ్రత్తగా వెతుకుతూ చివరకు పాతాళలోకానికి చేరి అక్కడ కపిల మహాముని ఆశ్రమంలో యజ్ఞాశ్వముతో పాటు గుట్టలుగా పడి ఉన్న బూడిదను చూశాడు. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్న కపిలుణ్ణి చూసి భక్తితో నమస్కరించాడు.
అంశుమంతుడి భక్తికి మెచ్చి కపిలుడు, నాయన, బుద్ధిహీనులైన నీ 60,000 మంది పినతండ్రులు నా తపస్సును భగ్నం చేశారు. నా తపశ్శక్తితో వారు భస్మం కాగా మిగిలిన బూడిద ఇదంతా. వీరికి పుణ్యలోకాలు కలగాలంటే దేవలోకంలో ఉన్న గంగాదేవిని భూమి మీదికి తీసుకురావాలి. భూమి నుంచి ఆమెను పాతాళానికి తెచ్చి ఆ గంగా జలముతో ఈ బూడిదను తడపాలి. నీవు సుగుణశీలుడివి. ముందు ఈ యజ్ఞాశ్వాన్ని తీసుకుని పోయి యజ్ఞాన్ని పూర్తి చేయించు. ఆ తర్వాత గంగను భూమి మీదకు తేవడానికి ప్రయత్నించు అని చెప్పాడు. అంశుమంతుడు తీసుకువచ్చిన యజ్ఞాశ్వంతో సగరుడు యాగాన్ని పూర్తి చేయగలిగిన తన పుత్రుల మరణానికి ఎంతగానో దుఃఖించాడు. సగరుడి మనవడైన అంశుమంతుడు, అతని కొడుకు దిలీపుడు అన్ని విధాల గొప్పవారే అయినప్పటికీ దేవలోకములోని గంగను భూమి మీదకు తేలేకపోయారు. దిలీపుడి కొడుకైన భగీరథుడు రాజ్యసింహాసనం ఎక్కి తనకు సంతాన ప్రాప్తి కోసము గంగా నదిని భూతలం మీదకు తేవడం కోసం గోకర్ణానికి వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. అతడు చేసిన ఘోరమైన తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. భగీరథుడు తన రెండు కోరికలను వెల్లడించాడు. బ్రహ్మ అతడి రెండు కోరికలను అనుగ్రహించాడు. అయితే గంగానది దేవలోకము నుండి నేరుగా భూమి మీద పడితే భూమి భరించలేదు కాబట్టి ఆ ప్రవాహాన్ని అడ్డుకునేందుకు సహాయపడమని మహదేవుడైన పరమశివుణ్ణి ప్రార్థించు. ఆయన మాత్రమే ఆ నదీ ప్రవాహాన్ని భరించగలడు అని చెప్పాడు. భగీరథుడు మళ్ళీ ఘోరమైన తపస్సు చేసి పరమశివుణ్ణి మెప్పించాడు. ఆయన సహాయం చేస్తానని మాట ఇవ్వడంతో బ్రహ్మ గంగానదిని భూలోకానికి దిగమన్నాడు. కానీ గంగాదేవి మనస్సులో అహంకారం ప్రవేశించి తన ప్రవాహములో శివుణ్ణి కూడా లాగుకొని పోవాలని, తన ప్రవాహంలో శివుణ్ణి కూడా లాగుకొని పోవాలనుకుని మహావేగముతో క్రిందికి రాసాగింది. అయితే శివుడు ఆమె మనస్సులోని ఆలోచనను కనిపెట్టి ఆ ప్రవాహం మొత్తాన్ని తన జటాజూటములో చిక్కుకునేలా చేసి ఒక్క చుక్క కూడా బయటకు పోకుండా ఆపేశాడు. దీనితో గంగానది అహంకారం అణిగింది. కానీ భగీరథుడు అనుకున్న పని మధ్యలోనే ఆగిపోయింది. అతడు మళ్ళీ తన తపస్సుతో శివుణ్ణి మెప్పించవలసి వచ్చింది. అయితే అతడి చిత్తశుద్ధికి మెచ్చిన శివుడు గంగను కొద్ది కొద్దిగా బిందు సరస్సులో వదిలిపెట్టాడు. ఆ విధంగా గంగ భూమిని చేరి పాతాళలోకం వైపు ప్రవహించడం మొదలుపెట్టింది.
భగీరథుడు ముందు దారి చూపుతూ ఉంటే గంగ అతన్ని అనుసరించసాగింది. అయితే దారిలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తి అక్కడే యజ్ఞకుండాన్ని ధ్వంసం చేసింది. దానితో ఆ మహర్షి మొత్తం నదినే ఆపోసన పట్టి తాగేశాడు. దీనితో భగీరథుడి కథ మళ్ళీ మొదటికి వచ్చింది. అతడు ఆ మహర్షిని వేడుకుంటే ఆయన కరుణించి గంగానదిని తన కుడి చెవి ద్వారా బయటకు వదిలాడు. ఆయన శరీరంలో నుంచి అలా బయటకు వచ్చింది కాబట్టి గంగకు జాహ్నవి అనే పేరు వచ్చింది. అక్కడ నుంచి ఆ నది సముద్రాన్ని చేరి అక్కడ నుంచి పాతాళంలో ఉన్న సగరపుత్రుల బూడిదను తడిపింది. దానితో వారికి దివ్యలోకాలు కలిగాయి. భగీరథుడి మహోజ్వలమైన యత్నం వల్ల భూమి మీద అవతరించింది కాబట్టి గంగకు భాగీరథి అన్న పేరు కూడా వచ్చింది. భగీరథుడు ఏ విధంగా విసుగు చెందకుండా మొక్కవోని ఉత్సాహంతో పనిచేశాడు మనం చూడవచ్చు. అలా ఉద్యమించి పనిచేయడానికి భగీరథ ప్రయత్నము అనే నానుడి కూడా లోకవ్యాప్తమయ్యింది. భగీరథుడి కథను మనము మరొక విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మన కోరికలకు బ్రహ్మాండమైన శక్తి ఉందని మనము ఎల్లప్పుడూ గుర్తెరగాలి. అది మంచికైనా కావచ్చు, చెడుకైనా కావచ్చు. అంటే అవి మానవాళికి మేలు చేయవచ్చు లేదా వినాశనాన్ని కొని తేవచ్చు. దివి నుండి భువికి గంగను తేవాలనే భగీరథుడి కోరిక వలన కూడా బహుశా ప్రపంచం నాశనం అయి ఉండేదేమో. కానీ అతడు సర్వమానవాళి శ్రేయస్సును మనసులో ఉంచుకుని తాను చేసే పని వలన మంచి ఫలితం మాత్రమే కలగాలని హృదయపూర్వకంగా కోరుకున్నాడు. అందుచేతనే అతడి కోరిక వలన ప్రపంచానికి మేలు జరిగింది. మనము కూడా జీవితంలో కొన్ని విషయాలను కోరుతాం. వాటి కోసం మనము తపస్సు, మన మనస్సు తహతహలాడుతుంది. ఆ కోరికల వలన మంచి ఫలితాలు కలగవచ్చు లేదా చెడు ఫలితాలు రావచ్చు. అయితే గంగ వేగానికి భూమి తట్టుకోలేనట్టు మన కోరికలు తీరినా తీరకపోయినా తద్వారా కలిగే మానసిక పరిణామాల ఉధృతిని మనము తట్టుకోలేము. అందువలనే జీవితంలో మనకు కలిగే కోరికలను భగవంతుడికి అర్పించాలి. అప్పుడు పరమశివుడు గంగను నిరోధించినట్టు భగవంతుడు మన కోరికల వల్ల కలిగే రకరకాల ఫలితాలను తట్టుకునే శక్తిని మనకు ఇస్తాడు.
భగవంతుడి మీద భక్తితో, అంటే తాను కోరే కోరిక లేదా తాను చేసే ప్రయత్నం అందరికీ ఉపయోగపడాలన్న ఆలోచనతో మనిషి పనిచేస్తే ఎటువంటి విపరీతమైన ఫలితాలు కలగవు. స్వదేశో భువనత్రయం, మూడు లోకాలు నాకు స్వదేశమే అని చెప్పినట్టు ఎల్ల ప్రపంచము నాదే అనుకుని మనిషి ప్రవర్తించాలి. మన ప్రవర్తన ఎలా ఉండాలన్న విషయాన్ని కూడా ఈ కథ నుంచి మనం నేర్చుకోవచ్చు. సుమతీపుత్రులైన 60,000 మందికి కన్ను మిన్ను కానక ప్రవర్తించడం వల్ల ఎటువంటి గతి పట్టిందో, అన్ని చోట్ల మర్యాదగా ప్రవర్తించిన అంశుమంతుడు ఎలా విజయం సాధించాడో మనం ఈ కథలో చూశాం. ఇక్కడ వివేకానంద స్వామి చెప్పిన ఒక బోధనను మనం గుర్తు చేసుకోవచ్చు. ప్రపంచంలోని వివిధ జాతులు కోరికలను తీర్చుకోవడం ద్వారా అనంతమైన ఆనందాన్ని పొందాలని ప్రయత్నించాయి. కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ధనం కోసం, అధికారం కోసం ప్రాకులాడుతూ దానిలో నుంచి పుట్టుకొచ్చిన చెడును, బాధలను భరించలేక ఆ నాగరికతలన్నీ అంతరించిపోయాయి. ఈ ఆధునిక కాలంలో కూడా అదే పద్ధతిలో పయనిస్తున్న కొన్ని జాతులు నేడు రేపు కుప్ప కూలడానికి సిద్ధంగా ఉన్నాయి. శాంత స్వభావము, యుద్ధోన్మాదము వీటిలో ఏది నెగ్గుతుంది? అలాగే ఓరిమి, అసహనాలలో ఏది నెగ్గుతుంది? మంచితనము, దుష్ట స్వభావాలలో ఏది నెగ్గుతుంది? బుద్ధిబలము, బాహుబలాలలో ఏది నెగ్గుతుంది? ప్రాపంచికత, ఆధ్యాత్మికతలలో ఏది నెగ్గుతుంది అన్న విషయాన్ని ఆయా జాతులు ఇంకా తేల్చుకోలేకుండా ఉన్నాయి. కానీ మనము యుగాల క్రితమే ఈ ప్రశ్నకు తిరుగులేని సమాధానాన్ని ప్రపంచానికి ఎలుగెత్తి చాటాము. మనం ఇచ్చిన సమాధానం వైరాగ్యం. యుగ యుగాలుగా మన దేశం మాత్రమే దీనిని ఆచరణలో చూపింది. ప్రపంచ దేశాలలో మన దేశాన్ని సముచిత స్థానంలో నిలబెట్టి మన దేశపు మనుగడకు సార్థకతను ఇచ్చేది ఈ వైరాగ్యమనే భావనయే. ఆ వైరాగ్యమే మన దేశం పాడిన అనంత గీతాల సందేశం. మన దేశానికి వెన్నెముక, మన దేశపు ఉనికికే అది కారణం. కాబట్టి మనము కూడా మన పూర్వీకుల గొప్పతనాన్ని సాధించడానికి వారి వైరాగ్య బుద్ధిని అలవరుచుకోవాలి. దానివల్లనే ఈ ప్రపంచములో శాంతి సౌఖ్యాలు వెల్లివిరుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.